తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు మూడు దఫాలుగా జరుగుతున్నవి. మొదటి దఫా, రెండో దఫా, మూడో దఫాలుగా. మొదటి దఫాలో మన జిల్లా కేంద్రంలోని కొన్ని గ్రామాలు మరియు కొన్ని మండలాలు ఉన్నాయి. అందులో ఒకటి రామడుగు మండలం. రామడుగు గ్రామ పంచాయతీలో ఏడుగురు అభ్యర్థులు పోటీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో ఒక వ్యక్తి మన తోట కృష్ణ గారు. తోట కృష్ణ గారిని కలిసి అసలు రామడుగు విషయం పరిస్థితులు ఏంది, తోట కృష్ణ గారు ఎందు గురించి ఆయన సర్పంచ్ ఉండవలసిన అవసరం ఏర్పడింది అనే దానిని మనం పూర్తి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు మన రామడుగు మండల కేంద్రంలోని సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి తోట కృష్ణ గారితో మనం ఇప్పుడు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటున్నాము. తోట కృష్ణ గారు, నమస్తే.
నమస్తే అండి.
ఈ రామడుగు మండల కేంద్రమైనటువంటి గ్రామ పంచాయతీలో అన్రిజర్వ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అన్రిజర్వ్డ్ అంటే ఇప్పుడు ఎట్లా జనరల్ స్థానాలు అంటే రెడ్డిలు, రావులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు నామినేషన్ వేశారు కదా, ఇప్పుడు రామడుగు అంటే సుమారు గ్రామ పంచాయతీ ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇంతకుముందు ఎన్ని టర్ములు సర్పంచులు మారిన వాళ్ళు ఉన్నారు? అలాగే రామడుగులో ఉన్నటువంటి సమస్యలు ఏంది? ఇంతకుముందు ఉన్నటువంటి సర్పంచులు పాలకవర్గం ఏమన్నా పరిష్కరించరా? ఇప్పుడు మీరు ఒకవేళ సర్పంచ్ అయితే మీరు ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం చేస్తారో సార్ మీ మాటలు చెప్పండి.
ముఖ్యంగా ఫస్ట్ నా పేరు తోట కృష్ణ, రామడుగు మండల కేంద్రానికి చెందిన వ్యక్తిని. మొదటిగా ఏంటంటే GK9 news వారికి నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను ఒక యువకునిగా సర్పంచ్గా బరిలో దిగడానికి కారణం ఏంటంటే, రామడుగు మండల కేంద్రం కరీంనగర్ జిల్లాకు 18 కిలోమీటర్ల దూరము ఉండడం జరిగింది. అయితే ఈ రామడుగు మండల కేంద్రం కరీంనగర్ను ఆనుకొని ఉన్నా కానీ ఇప్పటికీ అభివృద్ధి కాలేదు అనేది ప్రజల నోట వస్తున్నది. దీన్ని నేను దృష్టిలో పెట్టుకొని ఇంకా కరీంనగర్కు సన్నిహితంగా ఉన్నటువంటి రామడుగు మండల కేంద్రం ఒకప్పుడు చాలా పేరుగాంచినటువంటి ఊరు. దొరల కాలం నుండి ఏకగ్రీవంగా ఒక్కొక్క సర్పంచ్ 5 సార్లు ఎన్నుకోబడినటువంటి వ్యక్తులు. ఈరోజు పేరు మోసినటువంటి త్రిలోచన్ రావు కానీ, బత్తిని రాజవీరు కానీ అలాంటి వ్యక్తులు ఈ గ్రామాన్ని సర్పంచ్గా తీర్చిదిద్దినారు. కానీ అప్పటి నుండి మళ్ళా కొత్త యువతరం అనేది రెండో దఫా రావడం జరిగింది. అక్కడ నుండి ఇప్పటి వరకు చూస్తే ఊరు ఇంకా అభివృద్ధి చెందలేదు అనే ఉద్దేశం ప్రతి ఒక్క నోట రావడం వల్ల ఈ సర్పంచ్కు పోటీ చేయాలనే ఉద్దేశం నాకు రావడం జరిగింది.
ఇప్పుడు ప్రస్తుతం మన కొత్త కరీంనగర్ జిల్లాతో పోల్చుకున్నట్టయితే ఇప్పుడు 16 మండలాలు ఉన్నాయి. ఆ 16 మండలాలలో రామడుగు మండలం అనేది మిగతా మండలాలతో పోల్చుకుంటే అభివృద్ధి జరగలేదని అనుకోవచ్చు, గ్రామ పంచాయతీ సహా. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఏంది, మీరు ఎలా అభివృద్ధి చేస్తారు?
అయితే అభివృద్ధి విషయానికి వచ్చేస్తే ఏమవుతుందంటే, ఒక యువకుడిగా ఈ రామడుగు మండల కేంద్రాన్ని తీర్చిదిద్దాలంటే ఫస్ట్ నాకంటూ ఒక పదవి అవకాశం ఇవ్వాలి. గతంలో నేను 2 సార్లు సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మూడోసారి నేను ఈ పోటీలో దిగుతున్నాను. అభివృద్ధి విషయంలోకి వచ్చేస్తే నాకు ఒక చిన్న బాధ ఏర్పడుతుంది. నేను ఈ ఎన్నికల్లో మొన్న నామినేషన్ వేసిన తర్వాత కొంతమంది విద్యార్థులను కలుసుకొని, అమ్మ మీ ఓటు మాకు వేయాలని ప్రార్థించిన. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అన్న ప్రతి ఒక్కరూ ఎన్నికలు రాగానే మాకు ఓటు అడుగుతున్నారు, మళ్ళీ 5 సంవత్సరాలు అయిన తర్వాత కూడా కనబడని పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇక్కడ మౌలిక వసతులు అనేటి ఇప్పటి వరకు కల్పించలేకపోతున్నారు. అంటే నాకు చాలా బాధ వేయడం జరిగింది. అందుకోసమే నాకేమనిపించిందంటే, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, అక్క చెల్లెళ్ళు, విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ బాధలు ఫస్ట్ అర్థం చేసుకోవాలి. గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏమైతే ఉన్నాయో వాటిని వారికి కల్పించినప్పుడే ఆ సర్పంచ్ యొక్క బాధ్యతగా నెరవేర్చిన వాళ్ళు అవుతారు. వాస్తవంగా ఏంటంటే ఇక్కడ మౌలిక సదుపాయాలు అనేటివి ఇంకా కుంటుపడిపోతున్నాయి. కరీంనగర్కు దగ్గరలో ఉన్నటువంటి అని ఎవరు చేయలేకపోతున్నారు అనే మాట జనంలో వచ్చింది. ఆ ఉద్దేశంతో నేను పట్టు విడవకుండా 2 సార్లు ఓడిపోయినా పర్వాలేదు, కానీ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి చూడాలి అనే ఒక్క అవకాశం కోసం నేను ఈ ఓటు అడగడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, ఇంతమంది ఎవరిని నిందించవలసిన అవసరం నాకు లేదు, కానీ ఆ జనంలో మాట చూస్తే ఇంతమంది సర్పంచులు వచ్చిండ్రు, పోయిండ్రు, చేసిండ్రు అని అంటున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది అక్క చెల్లెళ్ళు, విద్యార్థులు ప్రతిరోజు ఇక్కడ ఈ బస్ ఎక్కడానికి రావడం జరిగింది. అయితే నేను ఒకసారి అడిగిన, అమ్మ ఎటు పోతున్నారంటే బస్ స్టాండ్కి పోతున్నా అన్న అన్నారు. అసలు తీరా చూస్తే రామడుగులో బస్ స్టాండే లేదు ఇక్కడ. కనీసం ఆ విద్యార్థులకు, అమ్మలకు, అక్క చెల్లెళ్ళకు కానీ బస్ ఎక్కడంటే బస్ స్టాండ్ కూడా లేని దుస్థితి. కానీ వాళ్ళు మాత్రం ఏమంటారంటే బస్ స్టాండ్కి పోతున్నా అంటున్నారు. పోయారు, బస్ స్టాండ్ పోయారు. వాళ్ళు ఎక్కడ నిలబడుతున్నారు? రోడ్ల పైన నిలబడుతున్నారు. బస్ ఎక్కాలంటే సెటర్ల ముందట, దుకాణాల ముందట, రోడ్ల పైన నిలబడవలసిన దుస్థితి మనకు ఈ రోజు మన గ్రామ ప్రజలకు ఏర్పడ్డది. అంతేకాదు, ఇప్పుడు జరగరాంది ఒక అమ్మాయి కాలేజీ నుండి 1 కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వచ్చి ఆ రోడ్డు పైకి వచ్చి బస్ ఎక్కుదామంటే ఇక్కడ చెప్పుకోలేము. అంటే నా చెల్లె లాంటి వాళ్ళు అందరూ, ఆ అమ్మాయిలు అందరూ అక్కడ రోడ్డు మీద నిలబడితే జరగకూడదు. వాళ్ళకు ఒక టాయిలెట్, ఒక మూత్రం వస్తే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కాలేజీకి పోయే రోజు వదిలిపెట్టేసి ఇంటికి వెళ్ళవలసి వస్తుంది. కనీసం అలాంటి మౌలికమైనటువంటి సదుపాయాలు ఇక్కడ కల్పించలేని దుస్థితి ఏర్పడింది. వాళ్ళ బాధను అర్థం చేసుకొని, కానీ నాకు ఒక అవకాశం కల్పిస్తే తప్పనిసరిగా ఈ రామడుగు గ్రామంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, ప్రతి ఒక్కరికి మౌలిక సదుపాయాలు అనేవి ఫస్ట్ మొదటిగా నేను కల్పిస్తా. డెవలప్మెంట్లో ఫస్ట్ వాళ్ళకంటే త్రాగునీరు ఒకటి, మురికి కాలువలు అయితే ఏ వాడలకైనా మురికి కాలువలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ మురికి కాలువలు లేక ఒక్కొక్కరు రోడ్ల మీదకి నీళ్లు వదిలే పరిస్థితి పడ్డాయి. వాళ్ళను కూడా ఏమీ అనరాకపోతుంది. ఫస్ట్ మనం సర్పంచ్ ఏం చేయాలంటే వాళ్లకు మురికి కాలువలు, త్రాగునీరు, కరెంటు, విద్యుత్ సమస్య లేకుండా మనం చూడాలి. ఆ మౌలిక సదుపాయాలు ఫస్ట్ కల్పించిన తర్వాతనే మనం సర్పంచ్ అనే పదం మనం వాడుకోవచ్చు అనే నా ఉద్దేశంతో ఈ సర్పంచ్కి నేను పోటీ చేయదలుచుకున్నాను.
ఇప్పుడు ఈ రామడుగులో బస్సు షెల్టర్తో సహా మార్కెట్ సదుపాయం కూడా లేనట్టుగా తెలుస్తుంది. గ్రామస్తులు అది మాకు ఇచ్చినటువంటి సమాచారం మేరకు. అలాగే ఇప్పుడు గ్రామ పంచాయతీలో అంటే మన రామడుగు గ్రామ పరిధిలో సుమారు ఎన్ని వేల ఓట్ల వరకు ఉన్నాయి? అది విభజనల వారీగా ఎన్ని వాళ్ళకి ఎన్ని ఓట్లు ఉన్నాయి? అలాగే కులాల వారీగా కూడా ఎన్ని ఓట్లు ఉన్నాయి మీరేమన్నా?
ఇప్పుడు రామడుగు గ్రామ పంచాయతీ మండల కేంద్రం వచ్చేసరికి సుమారు 4300 చిల్లర ఓట్లు ఇప్పటి వరకు మనకు నమోదై ఉన్నాయి. 4300 ఓట్లలోకి వెళ్ళి రామడుగు మండల కేంద్రంలో 14 వార్డు సభ్యులను మనం నియమించుకోవాల్సి వస్తుంది. ఈ 4300 ఓట్లతో పాటు ఈ 14 వార్డు అనేది ఒక్కో వార్డుకు దాదాపుగా ఇంచుమించు 300 ఓట్లు పైచిలుకు కిందికి మీదికి మనకు ఈ రామడుగులో ఉండడం అనేది. ఈ 14 వార్డులలో మనము లెక్కబెట్టుకుంటే గ్రామ అభివృద్ధి, ఫస్ట్ గ్రామ అభివృద్ధికి వచ్చేస్తే ఏమవుతుందంటే మార్కెట్ వాస్తవంగా ఇక్కడ ఒక సరైన ప్లేస్లో లేదు. ఇక్కడ ఏమవుతుందంటే నడి రోడ్డు పైన జరుగుతుంది అనేది అందరూ మాట్లాడుతున్న విషయం, మీరు కూడా గమనించారు, మీరు కూడా తెలుసుకున్నారు కాబట్టి నేను అంటున్నా. వాస్తవంగా ప్రతి ఒక్కరూ మార్కెట్కు రాస్తే చాలా రద్దీగా ఉంటుంది. ఆ రాకపోకలు, బస్సులు, లారీలు రావడం వల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడ్డది. వాస్తవంగా నేను పదవి కోసమని పాకులాడడం లేదు. నాకు ఒక అవకాశం కల్పిస్తే ప్రత్యేకించి ఒక మార్కెట్ స్థలాన్ని అనేది ఏర్పాటు చేసి అక్కడ ఈ ప్రతి ఒక్కరు వచ్చే మార్కెట్ ఎవరైతే లబ్ధిదారులు, కొనుగోలుదారులు వారు వస్తారో వాళ్ళందరి కోసం నేను ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వాళ్ళకు షెల్టర్లు ఏర్పాటు చేసి వాళ్ళకు అభివృద్ధి దిశగా నేను ప్రయత్నం చేస్తానని మీ టీవీ ముఖంగా నేను కోరడం జరుగుతుంది.
రామడుగు మండలానికి గతంలో నుండి మంచి ఇది చరిత్రకు సంబంధించినటువంటి మండల కేంద్రం ఇది. ఇక్కడ కొన్ని పురావస్తుకు సంబంధించినటువంటి ఈ శిలలు, విగ్రహాలు అలాగే కోటలు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే గత పాలకవర్గ సభ్యుల నిర్లక్ష్యంతో రామడుగు మండల కేంద్రం కానీ లేదా రామడుగు విలేజ్ కానీ అభివృద్ధి చెందుతలేదు అనేది అది జగమెరిగిన సత్యం. కనీసం ఇప్పుడైనా కొత్త పాలకవర్గం ఇలాంటి యువకులు ముందుకు వస్తున్నారు కాబట్టి ఇలాంటి యువకులైనా ఇప్పటికైనా స్పందించి ప్రజల నాడి తెలుసుకుని, ప్రజల సమస్యలు తెలుసుకొని, అలాగే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని వాటన్నిటికీ పరిష్కరించి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నాము. అలాగే ఒకవేళ ఇప్పుడు మీ పైన ఇప్పుడు ప్రజా ఆదరణ ఎలా ఉంది?
అది నేను సర్పంచ్ ఉన్నది అనే ఉద్దేశంతో నేను ఎన్నికలకు దిగలేదు. నేను సర్పంచ్ పదవి కోసమే అనేది ఎన్నికలకు దిగలేదు. నేను పోటీలో ఉన్న ఓట్లు ఎన్నికలు ఉన్నా లేకపోయినా ప్రజలకు చిన్న ఆపద వచ్చిందంటే అక్కడ ఉండి మాట్లాడే వ్యక్తిని. నా ఉద్దేశం ఏంటంటే పదవి ఉంటేనే పని చేయాలనే ఉద్దేశం కాదు. అక్కడ జరుగుతుంది అంటే గ్రామంలో సమస్యలపై, ఎన్నో సమస్యలపై పోరాడినటువంటి వ్యక్తిని. ఇది నేను చెప్పుకోవడం కంటే ప్రజలకు తెలుసు. ఎందుకంటే నేను ఏదో ఎన్నికలు ఉన్న ఈ రోజు వచ్చి ఓట్లతో గెలవడం పోవడం అనేది కాదు. నా ధ్యేయం ఏంటంటే ఈ రామడుగు మండల కేంద్రాన్ని ఒక్క అభివృద్ధి దిశగా చూపించి నాకు ఇంకోసారి ఒకసారి సర్పంచ్ పదవి చేసిన అంటే మళ్ళీ నేను సర్పంచ్ పదవిలో పోటీ చేయను. ఎందుకంటే ఒకసారి చేసినప్పుడు ఇంకో నాలాంటి యువకులు ఇంకో వారు ఉంటారు, వాళ్ళకు అవకాశం కల్పిస్తాను నేను. ఎందుకంటే నాకు ఒక్కసారి ఆ పదవి చాలు. నా పదవి 5 సంవత్సరాల కాలంలో నాకు చాలా టైం ఉంటుంది. 5 సంవత్సరాల కాలంలో ఈ పిల్లవాడు బాగా చేశాడు అనే ఉద్దేశంతో నేను ఒకటి నిరూపించాలి, ఈ ఊరిని ఒక అభివృద్ధి దిశగా చేయాలి. ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి కుల సంఘాలను, ప్రతి వ్యక్తిని, విద్యావంతులను, యువకులను, మహిళలను అందరినీ కలిసికట్టుగా నేను తీసుకొని ఒక గ్రామాన్ని ఉద్దేశపూర్వకంగా, మంచి ఉద్దేశపూర్వకంగా ఒక అభివృద్ధి బాటలో తీర్చిదిద్దాలనే కోరికతో తప్ప నాకు ఎలాంటి ఇలా ఆశలు పెట్టుకొని సర్పంచ్ పదవి రావాలి, బట్టలు వేసుకొని తిరగాలి అనేది ఉద్దేశం లేదు. గ్రామాన్ని అభివృద్ధి దిశగా మార్చే విధంగానే నేను ముందుకెళ్తున్నా తప్ప ఆశతో వస్తలేను, నేను ఆశయంతో వస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నా కాలం నుండి వస్తున్నా, నాకు 40 ఏళ్ళ నుండి వస్తున్నా. ఒకప్పుడు గోపాలరావుపేట అనే ఊరు అసలు ఊరు లేనే లేదు, ఒక ఇల్లు కూడా లేదు ఆ రోజు. అందరూ ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు గమనించాలి, గుండు ఊర్లో దిగి గోపాలరావుపేట ప్రభుత్వ హాస్పిటల్కు నడుచుకుంటూ పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు గోపాలరావుపేట చూస్తే మనం ప్రతి ఒక్క వస్తువు కావాలంటే ఇప్పుడు గోపాలరావుపేటకు వెళ్ళవలసి వస్తుంది. ఇంకొద్ది రోజులైతే పక్కనే ఉన్న షానగర్ వెళ్లే పరిస్థితి కూడా వచ్చింది. మరి రామడుగు మండల కేంద్రానికి ఎంతో మంది సర్పంచులు వచ్చారు, ఎంతో మంది ఎంపీటీసీలు వచ్చారు, ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎంతో మంది వచ్చారు. కానీ మన గ్రామం అభివృద్ధి చెందుతలేదు అని ప్రజలు అంటున్నారు. ఇది నేను అనే మాట కాదు. ఈ ప్రజలు ఎందుకు అంటున్నారు, మరి వీళ్ళు పాలకులు చేశారు కదా అనే ఉద్దేశంతో అసలు ఎందుకు గ్రామం అభివృద్ధి జరుగుతలేదు అనే ఉద్దేశం. నేను ఒకసారి సర్పంచ్గా పోటీ చేస్తా, నాకు అవకాశం ఇస్తే, ఒకవేళ నేను అదృష్టవశాత్తుగా నేను గెలిస్తే ఈ మాట ప్రజల నోట్లోకి వెళ్ళి ఇక ముందు రావద్దు అనే ఉద్దేశంతో కలిసికట్టుగా అందరినీ ఒక దగ్గరికి సమావేశం పెట్టుకొని గ్రామాన్ని అభివృద్ధిగా ఏ విధంగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో నేను ముందుకొచ్చి అందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానే ఆశయంతో నేను ముందుకొచ్చి నా పని చేస్తానని కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఎలక్షన్స్ అంటేనే డబ్బుతో కూడుకున్నటువంటి వ్యవహారం. ఇప్పుడు పనులు చేయడం, ఆశయం ఉండడం మంచి ఉద్దేశమే. ఇప్పుడు మీది అన్రిజర్వ్డ్ స్థానం కాబట్టి చాలా వరకు కొద్దిగా ఇక్కడ డబ్బు ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఫార్వర్డ్ కాస్ట్ కావచ్చు, లేకుంటే బీసీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, అందరూ కూడా నిల్చునే అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఆ డబ్బు ప్రభావాన్ని తట్టుకునేంత ఆర్థిక పరిస్థితి మీలో ఉందా?
వాస్తవంగా ఎలక్షన్ అంటే ప్రతి ఒక్కరు మాట్లాడేది ఏంటంటే డబ్బు కావాలంటారు. మండల కేంద్రం అందరూ ఏమనుకుంటారంటే ఎలక్షన్ అంటే డబ్బు ఉందా, ఎలక్షన్ ఉందా అంటేనే పైసలు కావాలి, ఎలక్షన్ ఉంది అంటేనే డబ్బుతో కూడుకున్న పని, అది ప్రతి ఒక్కరి నోట వచ్చేది. మనం ఈ రామడుగు మండలాన్ని చూసుకుంటే మండల కేంద్రం చాలా పెద్ద గ్రామం. వాస్తవంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే డబ్బు ప్రభావం అనేది ఎవ్వరు కూడా ప్రజలు ఇక్కడ రామడుగు గ్రామ ప్రజలు నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, దేవుళ్ళతో సమానం. అసలు దాదాపు ఏ ఇంటికి కూడా డబ్బు అందదు, ఏ ఇంటికి కూడా డబ్బు దాదాపు ఎవరు ఇవ్వరు, ఎవ్వరు కూడా డబ్బు ఆశించరు. ఇక్కడ వాళ్ళు కోరుకునేది ఏంటంటే తను నిలబడ్డాడు, ఒక్కసారి ఈయనను గెలిపించాలి అని డబ్బు ఆశించకుండా వాళ్ళు ఓటేస్తారు. వాస్తవంగా మన తృప్తి కోసం తప్ప ఈ డబ్బు ఖర్చు పెట్టి ఇప్పుడు డబ్బు ఇవ్వకపోతే అయ్యో వీళ్ళు నాకు ఓటేయరు కావచ్చు అని మన తృప్తి కోసం వాళ్ళకి డబ్బు ఇస్తున్నాం తప్ప వాళ్ళు డబ్బు ఇవ్వండి అని ఎప్పుడు కూడా అడగలే. మా రామడుగు గ్రామ పంచాయతీ చాలా ఒక మంచి పేరున్నటువంటి ఇప్పుడు గ్రామం. నేను తెలుసుకున్న విషయం ఏంటంటే వాస్తవంగా డబ్బు అనేది లెక్క చేయరు ఇక్కడ. అసలు డబ్బు అనేది ఇక్కడ 10 లక్షలు కాదు 50 లక్షలు పెట్టినా సరిపోదు ఇక్కడ మాకు. కానీ గ్రామంలో ఉన్నటువంటి ఇప్పుడు ఇంతకుముందు సర్పంచులు వాళ్ళు చేసినా కానీ అందరూ 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఏదో వాళ్ళ తృప్తి కోసం వాళ్ళు ఏదో ఖర్చు పెట్టుకున్నారు తప్ప ఎన్నికల ఖర్చు దానికి తప్ప ఎవరు కూడా డబ్బు ప్రభావం చూపలే. జనం కూడా ఇక్కడ ఏంటంటే డబ్బు నాశించరు. వాళ్ళు ఏం చేస్తారంటే నీతిగా నిజాయితీగా వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకొని పోతారు. కానీ ఇక్కడ ఏంటంటే గ్రామం అభివృద్ధి చేయాలి, గ్రామం అభివృద్ధి కావాలి అనే ఉద్దేశంతో జనం అనేది ఓటేస్తారు తప్ప ఎప్పుడు కూడా డబ్బు ఆశించలే. ఆ డబ్బు ఆశించరు కాబట్టి నేను పేదవాడిని, నేను కష్టం చేసుకొని బ్రతికేవాడిని, అందుకోసం ఈ డబ్బుతోటి పని లేదు అని జనంలో ఉంది కాబట్టి అందుకోసం నాకు ఎలాంటి డబ్బు లేకున్నా కానీ నేను ప్రజల్లో పనిచేస్తా అనే ఒక నానుడి నా దాంట్లో ఉంది కాబట్టి వచ్చింది కాబట్టి ఆ డబ్బు అనేది నాకు అవసరం రాదనిపిస్తుంది. ప్రజలు కూడా నా వ్యక్తిత్వాన్ని చూసి ఓటేసి డబ్బును పక్కకు జరుపుతారనే ఉద్దేశంతో నేను ముందుకు రావడం జరిగింది. అదే ఆశయంతో నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా అని మీ ముందు, మీ టీవీ ఛానల్ ముందు నేను తెలియపరుస్తున్నాను.
మీరు ఇంతకుముందు జర్నలిస్ట్గా వర్క్ చేశారు కదా, ఇప్పుడు ఆ జర్నలిస్ట్ అనుభవంతో ఈ పాలనను అభివృద్ధి చేయాలనే ఆలోచన మీ కూడా ఉందా?
వాస్తవంగా నేను గత 25 సంవత్సరాల నుండి ఒక జర్నలిస్ట్గా నేను పనిచేస్తున్నాను. మీరు కూడా ఒక జర్నలిస్టే. ఇక్కడ విషయం ఏంటంటే నేను ఒక జర్నలిస్ట్ కాకుండా సామాన్య సాదాసీదా పౌరునిగా చెప్తున్నాను. ఇక్కడ ప్రతి సమస్య, రామడుగులో ఉన్నటువంటి ప్రతి సమస్య నాకు తెలుసు. ఎవరు ఏ సమస్యతో ఎదుర్కొంటున్నారు, ఏ వాడలో ఏ సమస్యలు ఉన్నాయి, అసలు ఈ రామడుగులో ఎన్ని స్తంభాలు ఉన్నాయి, ఎన్ని బావులు ఉన్నాయి, ఎన్ని పైప్ లైన్లు ఉన్నాయి, ఇవన్నీ పూర్తి స్థాయిలో నాకు అవగాహన ఉంది. ఇక్కడికి వచ్చేస్తే మండల స్థాయి అధికారులు కూడా సహకరించడానికి కూడా ఉన్నారు. కానీ ఫస్ట్ ఏంటంటే మనము మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులకు మన గ్రామ సమస్యలను తీసుకుపోయి వాళ్ళ ముందు ఉంచితే మనకు సరైనటువంటి నిధులు వాళ్ళు విడుదల చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే మన నిధులను మనము కొట్లాడి తెచ్చుకునే పరిస్థితి ఇక్కడ గతంలో తేలేకపోయింది అని నాకు అనిపిస్తుంది. కానీ ఇక ముందు ఈ రామడుగు మండల కేంద్రానికి ఏవైతే నిధులు ఉన్నాయో ఆ నిధులను కంపల్సరిగా నేను తీసుకొచ్చి ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొస్తా. కలెక్టర్ నుండి వచ్చే నిధులు, మంత్రి గారి నిధులు, మన ఎమ్మెల్యే గారి నిధులు, మన ఎంపీ గారి నిధులు, ఏ నిధులైనా పోకుండా రామడుగు మండల కేంద్రానికి ప్రతి నిధులను ఇక్కడికి తీసుకొచ్చి అభివృద్ధి దిశగా పనిచేస్తాను. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ నిధులు ఎక్కడి నుండి వస్తాయి, ఎక్కడి నుండి ఇస్తారు, ఎవరు ఇస్తారు అనేది నాకు అవగాహన ఉంది. కాబట్టి ఆ అవగాహనతోటి మీకు తెలియజేస్తుంది ఏంటంటే మన గ్రామ అభివృద్ధి దిశలో నడిపించాలంటే ప్రభుత్వం నుండి వచ్చే నిధులను ఉపయోగించి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మీకు సవినయంగా మాటిస్తున్నాను.
ఇప్పుడు అలాగే మన రామడుగు గ్రామంలో ఇరుకు రోడ్లు కనిపిస్తున్నాయి. సందులలో అనుకోవచ్చు, లేకుంటే ఇక్కడ మన bus road main road అనుకోవచ్చు. ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం అనేది గతంలో నుంచి వాయిదా పడకుండా వాయిదా పడకుండా వస్తుంది. ఇది సుమారు ఇప్పుడు 60 ఫీట్ల 100 ఫీట్ల రోడ్డు ప్రపోజల్ ఉందని చెప్పేసి ప్రభుత్వం అప్పుడు ప్రతి మండల కేంద్రానికి ప్రణాళిక తయారు చేసింది. ఇది చొప్పదండి టు రామడుగు, రామడుగు టు ఇటు పెగడపల్లి, ఇటు కరీంనగర్ టు గంగాధర, ఇట్లా ఇవన్నీ కూడా చేస్తున్నది. మిగతా మండలాలతో పోల్చుకున్నట్టయితే అవి రోడ్లు పెద్దగా అయినాయి. ఏది ఇప్పుడు చొప్పదండి నుంచి దత్తపేట మీదుగా రామడుగు ఒక రోడ్ వస్తుంది, అవి రోడ్లు పెద్దగా అయినాయి. కానీ ఈ మీ రోడ్డు పెద్దగా కాకపోవడం కారణాలు ఏంది? ఒకవేళ మీరు సర్పంచ్ గెలిచినట్టయితే చేయగలుగుతారా?
వాస్తవంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మా రామడుగు మండల కేంద్రమైన రోడ్డు సమస్యను మీరు కరీంనగర్ నుండి ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. ఈ విషయానికి నేను కూడా మీకు నమస్కారం తెలియజేస్తున్నా. ఇక్కడ రామడుగు డెవలప్మెంట్ విషయానికి వచ్చేస్తే దాదాపు 8-9 వేల జనాభా ఉన్నటువంటి ఇక్కడ రామడుగు మండల కేంద్ర జనాభా 5,000 ఓట్ల వరకు వస్తున్నటువంటి ఈ జనాభా ప్రతి ఒక్కరు ఏం కోరుకుంటున్నారంటే రోడ్డు వెడల్పు అవుతే, ఈ రోడ్డు వెడల్పు అవుతే ఊరు మనది చాలా డెవలప్మెంట్ అవుతుందని ప్రతి ఒక్కరు ఈరోజు, ఇప్పుడు కాదు గత 15 ఏళ్ల నుండి రోడ్డు వెడల్పు చేయండి, రోడ్డు వెడల్పు చేయండి, రోడ్డు వెడల్పు చేయండి అని ప్రజలు అంటూనే ఉన్నారు. కానీ మనం అదృష్టమా దురదృష్టమా, నేను కూడా 2 సార్లు సర్పంచ్గా పోటీ చేసి ఒకసారి ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయినా. కానీ నాకు అవకాశం రాలే రోడ్డు వెడల్పు చేయాలని. అది నా సొంత నిర్ణయం కాదు, ప్రజలు నిర్ణయిస్తున్నారు. నాకు తెలిసి ఏంటంటే రోడ్డు పైన ఉన్నవారు కొద్ది మంది బాధపడతారు కావచ్చు. అందులో కొద్ది మంది పేదవాళ్ళు ఉన్నారు, కొద్ది మంది రోడ్డు తీయాలని ఒక 80% మంది రోడ్డు వెడల్పు చేయండి మేము ఇస్తామని వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ ఒక 10% మంది వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ 10% మంది ఉన్న ఇల్లు సగం వెళ్ళిపోతే మాకు ఎలా అని అన్నారు. వాస్తవం ఏంటంటే ఇప్పుడు మనం రోడ్డు వెడల్పు చేయడం అనేది కాకుండా రోడ్డు ఎంత వెడల్పు చేసుకుంటే అంత బాగుంటుంది మనం వాస్తవం. కానీ ప్రజలకు అందుబాటులో విధంగా, ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటది అనేది దృష్టిలో పెట్టుకొని నేను ఈ 4000 ఓట్ల ప్రజల ఆ నానుడి మొత్తం అందరి పరిగణలోకి తీసుకొని రోడ్డు వెడల్పు వాళ్ళు కంపల్సరీ తప్పనిసరి 15 సంవత్సరాలు అంటుంది కాబట్టి రోడ్డు వెడల్పును ఏ విధంగా చేయాలి అనేది అందరి ప్రజలతోటి, పెద్ద మనుషులతోటి, యువతతోటి, విద్యావంతులతోటి ఏ విధంగా ఎన్ని ఫీట్లు తీద్దాం, ఇరువైపులా డ్రైనేజ్ కూడా ఉండాలంటున్నారు కంపల్సరీ. అది నెససరీ కంపల్సరీ, ఎందుకంటే మనకు కావాల్సింది అదే ఇంపార్టెంట్. ఇరువైపులా డ్రైనేజ్ తీయాలి, ఇరువైపులా డ్రైనేజ్ తీస్తే ఆ రోడ్డు ఎంత వెడల్పు వస్తుంది, ఎవరికి ఇబ్బందులు అవుతున్నాయి, దీన్ని అన్నింటినీ క్రోడీకరించి రోడ్డు వెడల్పు చేసి వాళ్ళకు కూడా నేను బాధితులకు కూడా ప్రభుత్వం నుండి ఎంతో కొంత నష్టపరిహారం ఇప్పిస్తా కంపల్సరీ. నా తరపున నేను ఇప్పుడు మాటిస్తున్నా, ఒకవేళ రోడ్డు వెడల్పు జరగాలని 100% మంది చెప్తున్నారు కదా, రోడ్డు వెడల్పు చేస్తా, చేయ అంటలేను, నా ధ్యేయం రోడ్డు వెడల్పు చేస్తా. నేను వాగు నుండి మొదలు పెడితే పోలీస్ స్టేషన్ వరకు రోడ్డు వెడల్పు చేసి చూపెడతా. కానీ కొన్ని మధ్యలో ఉన్నటువంటి ఇల్లు కొంతమంది బాధితులు ఉన్నారు, ఆ బాధితులకు గవర్నమెంట్ నుండి ఎంతో కొంత నష్టపరిహారాన్ని ఇప్పిస్తా. ఇప్పుడు నేను రోడ్డు వెడల్పు చేయలేదు అనుకో, ప్రభుత్వం కూడా ఇప్పుడు కరీంనగర్ అనేది సుడాలో పరిధికి వచ్చింది. ఇది వాస్తవంగా ఇది సుడా పరిధిలో ఉంది. ఇప్పుడు రామడుగు ఇప్పుడు పోలీస్ స్టేషన్ చిప్పకుర్తి శివారు దాకా సుడా పరిధికి వచ్చింది. ప్రతి మండల కేంద్రము డబుల్ రోడ్డుగా ఉండాలనేది ఒకటి గవర్నమెంట్ జీవో కూడా అది ఇచ్చింది. అందుకోసం ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనకు రోడ్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రమాదాలు జరుగుతున్నాయి, మళ్ళీ ప్రజలకు ఏం జరుగుతుందంటే అక్కడ రోడ్లకు ఇరువైపులా డ్రైనేజ్ లేదు, మళ్ళీ దుమ్ము ధూళి ఈ రోడ్డు పైన ఉన్న వాళ్ళకే దుమ్ము ధూళి వస్తుంది, వాళ్ళే అనారోగ్యం పాలవుతారు. వాస్తవంగా ఈ దుమ్ము ధూళి ఉండద్దు అన్నప్పుడు ఈ సిమెంట్ రోడ్డును తీసివేసి మనం ఏం చేయాలంటే డాంబర్ రోడ్ వేసి ఇరువైపులా మంచి సెంటర్ లైటింగ్ వేసుకొని డాంబర్ రోడ్ వేసుకుంటే ఇప్పుడు ఆ రోడ్డు వెడల్పుకు ఎవరైతే నష్టపోతున్నారో అది నష్టపోయే వారికి మంచి జరుగుతుంది. ఇప్పుడు రోడ్డు వెడల్పు తీస్తే వాళ్ళకు ఒక 5 ఫీట్లు, 5 గజాలు, 10 గజాలు నష్టపోతారు కావచ్చు. కానీ ఈ దుమ్ము ధూళి ఇలాగే రోడ్డు ఉంటాయి, ఈ దుమ్ము ధూళి వల్ల వాళ్ళ ఆరోగ్యాలే ఖరాబ్ అయ్యి చనిపోయే ప్రమాదం కూడా. ఇప్పుడు వీళ్ళు ఆరోగ్య పరిస్థితి ప్రమాదానికి గురి కావాల్సిందా లేకపోతే ఒక 10 ఫీట్లు 20 ఫీట్లు వదిలిపెడితే బాగుంటుందా, వాళ్ళే నిర్ణయించుకోవాలి. మీరందరూ సహకరిస్తే నేను ఫస్ట్ ధ్యేయంగా ఏం చేస్తా అంటే ఈ రోడే వెడల్పు చేస్తా. అంటే ఇప్పుడు ఎందుకంటుందంటే ఈ ఎన్నికలలో కొంతమంది రోడ్డు వెడల్పు చేస్తే రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఓట్లు వేయరు అనే పరిస్థితి కొంతమంది అట్లా చేస్తున్నారు. నేను నాకు స్వార్థం లేదు, నాకు ఆ ఓట్లు కావాలని నేను అబద్ధం ఆడదలుచుకోలేదు. ఎందుకంటే మీకు అభివృద్ధి కావాలనుకుంటే ఈ రామడుగు గ్రామ ప్రజలందరికీ చెప్తున్నా, మీకు అభివృద్ధి కావాలనుకుంటే ఒక రోడ్డు వెడల్పు ఉందా చేయాల్సిన ఇంకెన్నో ఉన్నాయంటారు. అవును, కంపల్సరీ మీరు అడిగిన ప్రశ్న కూడా నేను సమాధానం ఇస్తా. ఈ రోడ్డు వెడల్పు చేస్తేనే అభివృద్ధి అవుతుందా అంటే కూడా రోడ్డుతో పాటు మన రామడుగు మండలానికి ఒక గురుకుల పాఠశాల ఇప్పటి వరకు రాలే. కస్తూర్బా పాఠశాల ఉన్నది వెదిర ఊరికి పోయింది. సివిల్ హాస్పిటల్లో ఇప్పుడు 30 పడకల గది లేదు వాస్తవంగా. ఇప్పుడు ఒక జూనియర్ కళాశాల అనేది రామడుగులో లేదు.
కాలేజ్ లేదు.
ఇంకా చాలా ఉన్నాయి. అవి ఒక జిమ్ వచ్చింది, ఆ జిమ్ అనేది కూడా ఇప్పటి వరకు మనకు రాలే. ఆ జిమ్ వచ్చి ఎప్పుడో శంకుస్థాపన పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడు మనం శంకుస్థాపన చేసుకున్నాం, కానీ ఇప్పటి వరకు మనం ఆ జిమ్ ఏర్పాటు చేసుకోలే. ఇక గ్రౌండ్ క్రీడాకారులకైతే మైదానం సరైనటువంటి మైదానం లేదు. ఎంతో మంది జాతీయ స్థాయిలో క్రీడాకారులు ఎదిగారు, కానీ వాళ్ళకు సరైన కోచింగ్ లేకుండా మైదానం లేకపోతే ఇప్పుడు దున్నేవాడికి నాగలు లేనప్పుడు వాడు ఎట్లా దున్నుతాడు? అలాగే క్రీడాకారులకు కూడా ఇప్పుడు ఏం కావాలి మనకు? కంపల్సరీ మైదానం, క్రీడా మైదానం అనేది కాదు, ఆ క్రీడా మైదానం లేదు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితి, ఇప్పుడు విద్యానగర్ అనేది ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ నుండి విద్యానగర్ చూసుకుంటే దాదాపు 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సివిల్ హాస్పిటల్ నరసింహరావు చెరువు దగ్గర కట్టడం జరిగింది ఆ కాలంలో. ఇప్పుడు విద్యానగర్ నుండి సివిల్ హాస్పిటల్ కు గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలంటే ఒక ముసలమ్మ నడవాలంటే ఆమె అక్కడ నాడికి వచ్చేవరకే చచ్చిపోయే పరిస్థితి ఉంది వాస్తవంగా నిజం చెప్పాలంటే. సరే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పల్లె దవాఖానా అనేది ఏర్పడింది. ఈ పల్లె దవాఖానా ఎక్కడ వేయాలి మనం? వాస్తవంగా ప్రజలకు అనుకూలంగా ఉండే చోట పల్లె దవాఖానా వేయాలి, గ్రామం మధ్యలో వేయాలి.
గ్రామం మధ్యలో
ఈ పల్లె దవాఖానా తీసి కూడా మళ్ళీ అదే సివిల్ హాస్పిటల్ దగ్గర వేసే వరకు ఇప్పుడు విద్యానగర్ నుండి ముసలోళ్ళు ఎట్లా రావాలి, అక్కడ కుర్మవాడ దుబ్బల కాండి ముసలోళ్ళు ఎట్లా రావాలి, ఇక్కడ రాగంవాడ నుండి ఎట్లా రావాలి, వీళ్ళందరూ నడుచుకుంటే ఎప్పుడు రావాలి, వాళ్ళు ఎప్పుడు వైద్యం చేసుకొని ఎప్పుడు పోతారు పాపం. అందుకోసం పాలకులు ఏం చేయాలంటే ఎవరికి ఎక్కడ ఏ సదుపాయం కల్పిస్తే బాగుంటుంది, ఎక్కడ అందుబాటులో వస్తే బాగుంటుంది అనేది ఆలోచన ఫస్ట్ మన దగ్గర ఉండాలి. ఆ ఆలోచన లేకుండా వాళ్ళ అవసరాల కోసం పనిచేయడం వల్ల ఇక్కడ ఏం చేస్తుంది, అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. ఈ కుంటుపడడం వల్ల ఏమవుతుందంటే గ్రామంలో ప్రజలు నిరాశ అయిపోతారు, ఎప్పటికీ మన రామడుగు డెవలప్ కాదంటారు. కానీ నేను ఏమంటున్నా అంటే ఇప్పటికైనా రామడుగు మండల గ్రామ ప్రజలకు నేను తెలియదు ఏంటంటే ప్రతి ఒక్కరికి చేతులు జోడించి చెప్తున్నా, ఇప్పటికీ 2 సార్లు నేను ఓడిపోవడం జరిగింది. ఈ ఒక్కసారి అవకాశం కల్పించండి. ఈ ఒక్కసారి అవకాశం కల్పిస్తే మీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా మీ సమస్యలను ఏదైనా విద్యార్థి ఒక పాఠశాలకు వెళ్ళే చెల్లెమ్మ కాంచెలి, ఒక కాలేజీకి వెళ్ళే అక్క కాంచెలి, ఒక కూరగాయలు అమ్ముకునే అమ్మ కాంచెలి, ప్రతి వృద్ధులు పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఓటును వృధా చేయకండి. మీకు ఎన్ని రూపాయలు ఇచ్చినా నేను ఓటు కొనలేను. దయచేసి నేను మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా, మనం అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేస్తా అని మాటిస్తున్నా. ఈ టీవీ ఛానల్ ముఖంగా ఇదే వీడియో మీరు అందరూ 5 సంవత్సరాల కాలం నాకు చూపించవచ్చు. నేను అభివృద్ధి చేయకపోతే మాత్రం నన్ను నిలదీయండి. నేను అభివృద్ధి చేసేదానికోసం నేను ఒక ఆశయంతో వస్తున్నా, నాకు ఒక పట్టుదల ఉంది. ఈ గ్రామాన్ని ఏదో ఒక విధంగా అభివృద్ధి చేయాలని ఒక పట్టుదలతో నేను ముందుకు వస్తున్నా తప్ప నేను ఏదో సంపాదించుకోవాలని నాకు ఆశయం లేదు. ఒక్కసారి చేతులెత్తి మళ్ళీ జోడిస్తున్నా, మీ ఓటును నాకు వేసి గెలిపిస్తే ఈ 5 సంవత్సరాల కాలంలో 30-40 సంవత్సరాల నుండి ఊరు ఎట్లా ఉందో ఓ 5 సంవత్సరాల కాలంలో నా పదవి కాలంలో మీరు చూడండి ఊరును ఎలా తీర్చిదిద్దానో. దయచేసి దండం పెట్టి చేతులు జోడించి చెప్తున్నా, మీరు నాకు ఓటేసి గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తాను. ఈ టీవీ ముఖంగా మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాను.
రైట్. రామడుగు గ్రామంలోని యువకుడు, విద్యావంతుడు, అలాగే ప్రముఖ జర్నలిస్ట్ కూడా. ఈ యొక్క జర్నలిస్టు కోరిక ఏంటంటే గ్రామంలో పుట్టి పెరిగినందుకు గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈ యొక్క సర్పంచ్ పదవిలో దిగుతున్నట్లు అతను చెప్పడం జరుగుతుంది. అలాగే గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి పేరుకుపోయినటువంటి సమస్యలని నా పీరియడ్లో, అంటే ఇతని పీరియడ్లో ఆ యొక్క సమస్యలకు పరిష్కారం చూపిస్తానని, అలాగే గ్రామస్తులను మన గ్రామాన్ని డెవలప్మెంట్ చేసి గ్రామస్తులకు చూపిస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మన గ్రామ ప్రజల యొక్క సమస్యలు కానీ, అధికారులకు ఉన్నటువంటి సమస్యలు కానీ, రాజకీయ నాయకులకు ఉన్నటువంటి సమస్యలు కానీ, వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాలు కానీ ఎక్కువ శాతం జర్నలిస్టులకే ఉంటుంది. ప్రతి సమస్యపై జర్నలిస్టులకు అవగాహన ఉంటుంది కాబట్టి ఆ వృత్తిలో ఉన్నటువంటి నైపుణ్యాలను, ఆ ప్రజలతో ఉన్నటువంటి సత్సంబంధాలను బేస్ చేసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి మన యువకుడు సర్పంచ్ అభ్యర్థి తోట కృష్ణ గారు తెలపడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.